వైజాగ్కి మేజర్గా ప్లస్ ఏంటంటే బీచ్. ఆ బీచ్ IT కారిడార్ను వాడుకొని పూర్తిగా అక్కడ బీచ్ IT కారిడార్లో ఐటీని డెవలప్ చేసుకుంటే IT companies ఎక్కువ అక్కడ వచ్చి పెడితే ఆ ఎన్విరాన్మెంట్ అంతా వాళ్ళు బాగుంటుంది. ఏదైతే అమెరికాలో ఉన్నటువంటి ఏదైతే IT corridors అన్నీ ఎట్లా డెవలప్ అయినాయో సైమంటేనియస్లీ ఇక్కడ మనం వైజాగ్లో ఎక్కువ అలా డెవలప్ చేసుకోవచ్చు. మొత్తం బీచ్ ఫెసిలిటీ మీద డెవలప్ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు 2 సంవత్సరాల క్రితం నిర్ణయం తీసుకొని IT కంపెనీస్ని ఎక్కువ బీచ్ కారిడార్లోనే వాళ్ళకి స్థలాలు ఇవ్వటం, వాళ్ళు మీరు అక్కడనే పెట్టుకుని వాళ్ళకి ముందుగానే అక్కడ చూపించడం, ఇట్లా మన స్టేట్ గవర్నమెంట్ చాలా ఫంక్షనింగ్ అనేది జరిగించింది. ఇప్పుడు దాంట్లో భాగంగా కొన్ని కంపెనీస్ అక్కడికి వచ్చినాయి. ఇన్ఫోసిస్ వచ్చినాయి, టెక్ మహీంద్రా వాళ్ళు వచ్చినాయి, రకరకాల కంపెనీలు అక్కడ ఆల్రెడీ అక్కడ వర్కింగ్ అనేది ఫంక్షనింగ్ అనేది జరుగుతూ ఉంది. ఈ లోపల జగన్మోహన్ రెడ్డి గారికి క్యాబ్ జెమినీ అనే కంపెనీ కూడా మేము ఒక 1000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతాం, మాకు స్థలాలు అవి చూపించండి ఐదు అని చెప్పి వాళ్ళు కూడా మేము వచ్చి పెడతామని చెప్పారు. మీరు ఇది అబద్ధం అని మీరు మాట్లాడితే నేనేమి చేయలేను. మే 31 అంతకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉంది. క్యాబ్ జెమినీ ఇన్ వైజాగ్ అని కొట్టండి నెట్లో, నేను మళ్ళీ చెప్తున్నాను, క్యాబ్ జెమినీ ఇన్ వైజాగ్ అని కొట్టండి, మీకు ఆ సోర్సెస్ కొన్ని న్యూస్ పేపర్స్లో కటింగ్ కొన్ని పూర్తి స్థాయిలో అక్కడ వస్తాయి. మీరు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అధికారంలో లేరు, నేను ఆయన పొగిడినంత మాత్రాన ఇంకోటి రాదు, లేదా చంద్రబాబు నాయుడు గారిని తిట్టినంత మాత్రాన రేపొద్దున్నే మాకు అధికారం రాదు. చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసే పనే ఆయన్ని రేపొద్దున్న నిలబెట్టిద్ది. జగన్మోహన్ రెడ్డి గారు తాను చేసిన పనిని చెప్పుకోకపోవడం వల్ల ఆయన ఈరోజు ఆ పొజిషన్లో ఉన్నాడు. మేము ఎంతవరకు చెప్పినా కూడా అది జనాల్లో ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్ళిద్ది. ఒక పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారే ప్రెస్ మీట్ పెట్టాలి. లేకపోతే ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు గతంలో ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వ్యక్తిని ఎలా డెవలప్ చేసుకున్నాడంటే, రాజశేఖర్ రెడ్డి గారు చేసే ప్రతి పనిని ఒక అవుట్ స్పోకెన్ పర్సన్, బాగా మంచి అట్రాక్టెడ్గా మాట్లాడే వ్యక్తిని ఆయన డెవలప్ చేసుకోగలిగాడు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఈ రోజు కూడా మాట్లాడుతుంటే జనాలు అంత ఎందుకు ఎగబడి చూస్తున్నారంటే ఆయన స్పీచ్ అంత కన్వే చేయగలుగుతాడు. అట్లాంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్ చేసుకోలేకపోవడం ఆయన మైనస్. నేను జగన్మోహన్ రెడ్డి గారిని పాజిటివ్గానే మాట్లాడుతున్నా, మీరు ఇంకోలా తీసుకోవద్దు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీడియాకి పూర్తి స్థాయిలో కన్వే చేసే ఒక వ్యక్తిని డెవలప్ చేసుకోవాలి. ప్రతిదీ అర్థమయ్యేటట్టు అందంగా, స్పష్టంగా, సరళంగా మాట్లాడే వ్యక్తిని తీసుకోవాలి అనేది నా ఒపీనియన్. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనిని నేను ఎందుకు బాధపడుతున్నాను, ఆయన చేసిన పనిని చెప్పుకోలేకపోయాడు. ఈరోజు ఆ క్యాబ్ జెమినీ కంపెనీ 1000 కోట్ల రూపాయలు వాళ్ళంతటికి వాళ్ళే వచ్చి మేము పెట్టుబడి పెడతాం ఐదు అని వచ్చిన కంపెనీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవటం, వీళ్ళు వెంటనే అమరావతి ఇక్కడ రాజధాని అని ప్రకటించడం, ఆ అమరావతి రాజధాని ప్రకటనతో బీచ్ ఫెసిలిటీ వల్ల అక్కడ IT corridor develop అవ్వాలనే ఆలోచనతో రావాలనుకున్న కంపెనీస్ అన్నీ ఆగిపోయినాయి. ఇది 100% షూర్. ఇప్పుడు ఆ IT company అక్కడ క్యాబ్ జెమినీ కంపెనీ పోయి చెన్నైలో మేము 1000 కోట్లు పెడతామని చెప్పి ఇప్పుడు అదే సోర్సెస్ అనేది బయటకు వస్తూ ఉన్నాయి. మీకు కావాలంటే నెట్లో అది కూడా సెర్చ్ చేయండి.
నెట్లో అది కూడా సెర్చ్ చేయండి. వాళ్ళు ఎక్కడ చండీగఢ్, వాళ్ళు అతి కొద్ది ప్లేసెస్లోనే వాళ్ళు కంపెనీలు పెట్టుకున్నారు. చండీగఢ్, నాగపూర్, ఇట్లా కొద్ది కొద్ది ప్లేసెస్లోనే. మన వైజాగ్ వస్తామని వాళ్ళు బాగా ఆశపడ్డారు. వైజాగ్ అనేది రాజధాని కాకపోవటం, రెండోది చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా అమరావతి మీద బేస్ అయ్యి అమరావతిలో పెట్టుబడులు పెట్టుకోమని ఉంటాడు. మేబీ వాళ్ళు ఇష్టపడి ఉండరు, మాకు అక్కడే కావాలని ఉంటారు. అప్పుడు ఇంకేం చేస్తాం, వాళ్ళు ఇంకా ఆలోచించి చెన్నైలో బీచ్ ఫెసిలిటీ బాగుంటుందని చెప్పి వాళ్ళు అక్కడ వచ్చి ఉంటారు, అక్కడికి వెళ్ళిపోయారు. 1000 కోట్ల రూపాయలు పెట్టుబడి ప్రాజెక్ట్ అనేది వెళ్ళిపోయింది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో మొట్టమొదటి IT company వెళ్ళిపోయింది క్యాప్ జెమిని. మీరు రాసి పెట్టుకోండి, కావాలని చూసుకోండి. నేనైతే అబద్ధం చెప్పట్లేదు. మీరు కావాలంటే నెట్లో సెర్చ్ చేయండి, క్యాప్ జెమిని ఇన్ వైజాగ్ అని కొట్టండి, మీకే డీటెయిల్స్ వస్తాయి. తర్వాత ఇప్పుడు క్యాప్ జెమిని పొజిషన్ ఎలా ఉంది అని కొట్టండి, వాళ్ళు చెన్నైలో పెట్టుకోబోతున్నారు. ఇప్పుడే సోర్సెస్ వస్తున్నాయి. మొన్న 1వ తారీఖు 2వ తారీఖు వాళ్ళు ప్రకటించారు. అంతకుముందు స్టేట్ గవర్నమెంట్తో టచ్లో ఉన్నామని చెప్పి అయ్యే వార్తలు వచ్చి న్యూస్ పేపర్స్లో. ఇప్పుడు వైజాగ్ నుంచి చెన్నైకి షిఫ్ట్ అయిపోతున్నాం అని చెప్పి అయ్యే వార్తలు వస్తూ ఉన్నాయి. మనమేం చేయలేం. అంతకుముందు ల్యాండ్ అవన్నీ చూసారని వార్తలు అన్నీ వచ్చినాయి.